నమస్కారం. నేటి కథ దక్షిణ భారతదేశంలో మన అనంతపురం జిల్లాలో వెలిసిన అద్భుతమైన త్రిమూర్తి ఆంజనేయ స్వామి క్షేత్రాల చరిత్ర. పదహైదవ శతాబ్దంలో కృష్ణదేవరాయల పాలనలో వారి రాజగురు అయిన శ్రీ వ్యాసరాయలు గారు ధర్మ ప్రచారం కోసం దక్షిణ దేశ యాత్ర చేపట్టారు. ఈ యాత్రలో ఆయన ఏడు వందల యాభై ఒకటి ఆంజనేయ స్వామి విగ్రహాలను ప్రతిష్ఠించాలని సంకల్పించారు. మొదట ఆయన కర్ణాటక రాష్ట్రంలోని హంపీలో యంత్రోద్ధారక ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆ తర్వాత ఆంధ్ర కర్ణాటక సరిహద్దుల్లోని పలు ఊర్లలో విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఈ క్రమంలో ఆయన అప్పటికే ఏడు వందల నలభై ఎనిమిది విగ్రహాలను ప్రతిష్ఠించారు. కానీ ఇంకా మూడు విగ్రహాలను ప్రతిష్ఠించాల్సి ఉంది. సమయం మాత్రం ఒక రోజు మాత్రమే మిగిలి ఉంది. ఒక రోజులో ఈ మూడు విగ్రహాలను ఎలా ప్రతిష్ఠించగలను అని చింతించారు. అయితే ఆయన తపశ్శక్తిని అంతటినీ ధారపోసి ఆయనే మూడు భాగాలుగా విడిపోయి మూడు ప్రాంతాలను ఎంచుకున్నారు. ఈ మూడు చోట్ల ఒకేసారి శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రంలో ఆంజనేయ స్వామికి ప్రీతికరమైన మంగళవారం రోజున ఈ మూడు ఆంజనేయ స్వామి విగ్రహాలను ప్రతిష్ఠించడం జరిగింది. ఆ మూడు పవిత్ర క్షేత్రాలే మన మురడి, మాకల, ఇప్పుడు నేమకల్లు, కసాపురం. మొదటిది మురడి ఆంజనేయ స్వామి. కర్ణాటక సరిహద్దుల్లో ఉన్న మురడి గ్రామంలో వెలిసిన ఈ ఆంజనేయుడు భక్తులకి బలాన్నిచ్చే శక్తి స్వరూపుడు. రెండవది నేమకల్లు ఆంజనేయ స్వామి. ఆంధ్ర కర్ణాటక సరిహద్దుల్లోని నేమకల్లు గ్రామంలో ఉన్న ఈ ఆంజనేయుని గుడి స్థానిక ప్రజల ఆరాధన కేంద్రంగా నిలిచింది. ఇక్కడ భక్తులకి శాంతి, ధైర్యం ప్రసాదించడమే ప్రత్యేకత. మూడవది కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి. అనంతపురం జిల్లాలో సరిహద్దుల్లో కసాపురంలో ఉన్న ఈ నెట్టికంటి ఆంజనేయ స్వామి శత్రునాశనానికి ప్రసిద్ధి. ఈ మూడు ఆంజనేయ స్వామి విగ్రహాలను శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రంలో మంగళవారం రోజున దర్శించిన వారికి ఏడు వందల యాభై ఒకటి ఆంజనేయ విగ్రహాలను దర్శించినంత పుణ్యఫలం లభిస్తుంది. అంతేకాదు, వారు సకల భూతగణాల నుండి రక్షించబడతారని ఆయన వరం ఇచ్చారు. అప్పటి నుండి ఈ మూడు ఆంజనేయ దేవాలయాలు భక్తులచే పూజలందుకొని స్వామి కృపకు పాత్రులవుతున్నారు. ఈ దివ్యమైన క్షేత్రాలను దర్శించి ఆంజనేయ స్వామి కృపకు పాత్రులవ్వండి. జై ఆంజనేయ, జై శ్రీరామ్.